మంచిదే కదా sir, content should dominate everyone. I love that. అది కాంప్లిమెంట్ అనుకుంటున్నాను నేను. అంటే దట్స్ అంటే అది హై సార్, అది because that gives goosebumps కాబట్టి దానికి హైలైట్ అవుద్ది. There were n number of moments in the film అలాంటి హైస్. అదే నాకు మేము నైట్ పడుకోకుండా 1-2 వరకు వాటి గురించి చర్చించుకుంటా వచ్చే కమెంట్స్. నవీన్ గారు కొంచెం సర్కిల్ ఎక్కువ నవీన్ గారికి, అంటే ఎవరైనా టికెట్లు ఒక 50-100 అడుగుతారు, నవీన్ గారు 2000 టికెట్లు అడుగుతారు. అంటే అది నవీన్ గారి సర్కిల్. గుంటూరు డిస్ట్రిబ్యూటర్కి ఫోన్ చేసి ఒక 1500 టికెట్లు, కృష్ణా డిస్ట్రిబ్యూటర్కి ఫోన్ చేసి 2000 టికెట్లు అంటే వాళ్ళు నెంబర్లు సరిగ్గా ఉన్నామా లేదా అనే షాక్లో ఉన్నారు. సో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి ఫోన్లు చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కళ్ళు టైం తీసుకుని సినిమా అయిపోయిన తర్వాత, సో టికెట్లు తీసుకుని సినిమాకి వెళ్తే వాళ్ళ పని అయిపోయింది. సో ఈచ్ అండ్ ఎవరి వన్ మళ్ళీ నవీన్ గారికి ఫోన్ చేసి ఒకసారి డైరెక్టర్ గారితో మాట్లాడాలని చెప్పి పెద్దవాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి అసలు ఇలాంటి సినిమా ఈ మధ్యకాలంలో చూడలేదు, సినిమా అంటే లేడీస్ అంత సినిమా కంటే బెటర్ ఫిల్మ్ అని చెప్పు అంటే those are the best moments అండి ఫర్ అస్. నేను ఫార్ములా ఏం లేదు sir, it's all about daily life అంతే. అంటే it's all about daily life జరిగే బోల్డ్ ఇన్సిడెంట్స్ ఉంటాయి, అలాంటి ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని చేసిన సినిమా అంతే. అది
సార్, 20 నిమిషాల వరకు ఎన్టీఆర్ రాడు, అదని ప్రాబ్లం అవుతుందని అనిపించాలి.
అయిందా ప్రాబ్లము
అంటే ఫ్యాన్స్ కానీ మళ్ళీ డిసప్పాయింట్ అవుతారు.
సార్? అదే అంటున్నా, ఫ్యాన్స్ ఎక్స్ట్రాడినరీగా ఎంజాయ్ చేస్తారు సినిమా. సో ఫ్యాన్సే ఒక పావు గంట అసలు అంటే ఒక అరగంట సేపు వాళ్ళకి డౌట్ రాలేదంటే how engaging it is అనేది. అసలు ఆ కొలతలు దాటి వెళ్ళిపోయింది cinema. Let is not let దానికి పెంచుదాం సినిమా స్థాయిని. ఎన్టీఆర్ గారి కథని ఎన్టీఆర్ గారు స్పెల్ బౌండ్ అయిపోయి this is how it should be అన్నారంటే సినిమా స్థాయి అలా పెరిగిపోయింది. సో ఎన్టీఆర్ గారు ఎప్పుడు వస్తారనే రిక్వైర్మెంట్ పెంచాలి సినిమా స్థాయి అది. టక్కన ఒక హై స్పీడ్ షాట్లో వచ్చేసి ఒక ఫైట్తో రాకూడదు ఎన్టీఆర్ గారు. సో సినిమా స్థాయి అది కాదు, I should make people wait for him. అంటే అదే సార్, అదే అంటే we work on the minute details. అంటే బయట రియలిస్టిక్ షాక్ ఎలా ఉంటుందంటే మనం ఆశ్చర్యపోయి ఒక పావుగంట ఉన్నాం బయట, అవునా అనే ఫీలింగ్ ఉంటుంది.
ప్లస్
బట్ ఈ సీన్లో ఏంటంటే నా కొడుకు అంటే నా కొడుకు అనే హ్యాపీనెస్ కంటే నెక్స్ట్ ఎమోషన్ డామినేట్ అయిపోయింది.
సురేష్ని ఆన్సర్ చేయాలి.
ఎందుకంటే ఆయనకి భయం వేసిపోయింది, మాట ఇచ్చా నేను జీవితంలో, నేను మా కుటుంబం నేడు వాటి మీద పడదని, నా కొడుకు అనే ఆనందం కంటే నా తమ్ముడు కొడుకు వచ్చి మా దగ్గరే ఉన్నాడా, నేను మాట ఇచ్చా, నేను మాట తప్పానా అనే భయం ఎక్కువైపోయింది. సో ఆ భయం డామినేట్ అవ్వాలి హ్యాపీనెస్ కంటే. That's the beauty of the scene కదా. ఒక క్షణం వాడు నా తమ్ముడు కొడుకు రిలీజ్ అవ్వగానే ఎమ్మటి రిలీజ్ అయిపోయాడు, ఆయన చెప్పేశాడు.
అదే జనతా గ్యారేజ్ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను.
నాలో సగం అయిన గారి ప్రమాణం చేసి చెప్తున్నా, ఈ ఇంట్లో ఎవరికి మీరు వచ్చే క్షణం వరకు ఎవరు నాకు తెలియదు, ఎవరు అడ్డు కూడా చెప్పం. సో ఆ ఎమోషన్ డామినేట్ అయింది. That's the beauty of it. అది గారికి ఇవ్వాలి స్పెషల్ పార్టీ ఇవ్వాలి. ఎందుకంటే అంటే ఆయనకి Janatha Garage is a character in the film అని చెప్పాము సార్ ఆయనకి. బట్ ఆయన ఏంటంటే ఎన్టీఆర్ గారిని Mohanlal గారిని డామినేట్ చేసేంత చేశారు. So because we all Love him for that. అంటే it was all pre plan అండి. అంటే మనకేం షాక్ లేదు అది, ఎందుకంటే తిరుగు గారిని పెట్టుకునేందుకు మేము one of the finest technicians in India. Sir ఈ సినిమాకి అంత ఇంటెన్స్ ఫిల్మే. నేను సినిమా చూశారు అందరూ. అంటే ఎన్టీఆర్ గారు, Mohanlal గారు సినిమా అంతా అంటే ఎంత ఎమోషన్స్ క్యారీ చేస్తారు, ఎంత ఇంటెన్సిటీ ఉంటుంది అనేది. సో ఆ మూడ్ని క్యారీ చేయాలి, ఆయన లైటింగ్తో ఆయన కెమెరాతో చేయాలనేది. So he excel the job, మేము అనుకున్న దానికంటే ఎక్కువగా. అదే సార్, అంటే అదే అంటే ఎందుకంటే ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి. సో అయినా సరే వాళ్ళని ఎందుకు పెట్టుకున్నామంటే they are the best actors. ఉన్న వాళ్ళకి సో అంటే ఆ ఎమోషన్ వాళ్ళు క్యారీ చేసేయాలి వాళ్ళు. సో అది ఆబ్వియస్లీ Mohanlal గారి ముందు, ఎన్టీఆర్ గారి ముందు పెర్ఫామ్ చేయాలంటే it's not an easy thing. But వాళ్ళు దాన్ని అంటే సీన్ ఓన్ చేసుకొని వాళ్ళే ఆ క్యారెక్టర్ లాగా ఆమె బుజ్జి అయిపోయి సినిమాలో దాంతో పెర్ఫామ్ చేయడం, that in single shot. అది మళ్ళీ మూడు బ్రేక్ అవుద్దామని చెప్పి యాక్టర్స్ అందరూ సింగిల్ షాట్లో పెర్ఫామ్ చేసిన విధానం అండ్ ఇవాళ ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తుంటే అది ఇంకా ఎక్కువ ఉంది. అంటే I don't go into that sir, అంటే నా నేను ఇక్కడ అందరూ వాళ్ళు మార్చాను కాదు కానీ, but I'm here just to thank for the extreme support from the cast and crew. అంటే కథ నేను ఏం రాసుకున్నానో అది వాళ్ళు నాకంటే ఎక్కువ నమ్మారు వాళ్ళందరూ, వాళ్ళందరికంటే వాళ్ళ జనం ఎక్కువ నమ్మారు. అంటే అట్లీస్ట్ ఇప్పుడు నా ప్రీవియస్ ఫిల్మ్ అంటే ఎక్కడో ఒక వర్గానికి పెద్దగా క్యాటర్ చేయలేదనే ఒక కంప్లైంట్ అన్న ఉందేమో కానీ, బట్ జనతా గ్యారేజ్కి ఫ్రమ్ ఆల్ సెక్షన్స్, అంటే యంగ్స్టర్స్ వాళ్ళు ఫోన్ చేసి ఇదండి ఫిల్మ్ అంటే this is what we want. Ladies phone చేసి one of the best films we have ever seen. అంటే ఇలాంటి కాంప్లిమెంట్స్ చాలా రేర్ అండి. So I want to carry those compliments with me for a long time
Mohan Lal
definitely. And అందరికంటే ఎక్కువగా మీ ఇద్దరమే కదా sir, will be the most happiest on this earth.
Sir, Mohan Lal గారి కొడుకుని చంపేస్తారని ఎన్టీఆర్ అంటారు కదా, Mohanlal చెప్తే బాగుంటుంది చంపేయమని.
అంటే ఆ ధైర్యం ఉండాలి సార్, అదే అంటున్నా. లెక్కలు అంటే ఆయనగా చంపింది
అంటే మీరు చెప్పడం చంపేస్తానని ఎన్టీఆర్ అంటారు.
అంటే గ్యారేజ్ని తీసుకుంది ఎవరికా?
ఇప్పుడు ఎన్టీఆర్ గారిని గ్యారేజ్.
సో ఇప్పుడు నాయకుడు ఆయన, అంటే ఆయన కూడా ఒక క్షణం అలసిపోయాడు, it's not అంత యాక్టివ్గా లేరు. సో ఏం చేద్దామని ఒపీనియన్ అడగాలి. అంటే కొడుకు కాబట్టి ఆయనకి ఒక క్షణం ఆలోచిస్తారు, మనిషే ఎంత మంచి మనిషి అయినా కానీ ఫస్ట్ మనిషేగా. అంటే ధైర్యంగా వాళ్ళని ఫేస్ చేసి ఆయన మనసులో ఉంది అదే అని తెలుసు ఎన్టీఆర్కి. సో ధైర్యంగా బయటకు చెప్పేశాడు ఆ మాటని, అంతే. అక్కడ అందరూ మెకానికల్ మనసులో కూడా అదే ఉంటుంది, మన కొడుకే కదా అని ఒక క్షణం చిన్న డౌట్ ఉంటుంది అంతే. బట్ ధైర్యంగా వాళ్ళ అభిప్రాయాన్ని బయటకు చెప్పగలిగాడు. మీ మనసులో కూడా ఇదే ఉంది నాకు తెలుసు అనే ఫీలింగ్. అది చాలా ఫాస్ట్గా ఉంది సార్. అంటే ఎక్కడ అంటే అంత ఇంటెన్స్గా ఉన్న ఫిల్ము దాన్ని స్లో అంటే ఎట్లా నాకు అర్థం కాలేదు. అది ఆ స్లో అనేది ఎక్కడో అంటే సార్ ఇప్పుడు 100% మనం సాటిస్ఫై చేయలేము. అది సినిమా నేను నమ్ముతా. నేను సినిమాలో కూర్చున్న మంది maybe because of the expectations.
So if 90% of the people are satisfied, they are content, they are happy, I don't call it as a blockbuster, I call it as a classic. 100ని satisfy చేయలేం. నిన్న ఒక రివ్యూ చదివాను ఎవరిదో. సో డెఫినెట్ అంటే వాళ్ళ జాబ్ అది, నేను వాళ్ళని బ్లేమ్ చేయను. వాళ్ళు ఏం రాశారంటే, ఎన్వైరన్మెంటల్ స్పెషలిస్టు మరదలను ప్రేమిస్తాడా, జెనెటిక్ డిజార్డర్స్ వస్తాయని రాశారు. And I admit I'm a failure in that. అది ఫెయిల్యూర్ అయితే, ఎందుకంటే నేను అసలు అది చేయను. అసలు I'm bad in research. Environmental research అంటే నేను ఏం చేసుకున్నానంటే, వాడు ఎన్వైర్న్మెంట్ కాపాడుకుంటాడు, 10 మందికి బోరు కొట్టినా చెప్తానే ఉంటాడు లైఫ్ లాంగ్. అతను వాడే బట్టలు, అతను వాడే బ్యాగు, షూజు, ఇంట్లో అన్ని కేర్ తీసుకున్నా, వెళ్ళి ఫైట్ చేస్తాడు వాటిని కాపాడుకోవడానికి. ఇంతవరకు నేను చేయగలిగా రీసెర్చ్ సినిమా ఎండింగ్ వరకు, క్రాకర్స్ మీద కానీ ఇన్ ఎవ్రీ ఇష్యూ. ఇది బోర్ కొడుతుందా జనానికి నేను ఆలోచించలే, నాకు తెలుసు అంటే అది అందంగా చెప్తే. బట్ సమ్మన్ రోడ్ that అంటే మరదలను ప్రేమించాలంటే ఎన్వైర్న్మెంటల్ స్పెషలిస్టు, జెనెటిక్ డిజార్డర్స్ ఉంటాయి, ఎన్వైర్న్మెంటల్కి అది డేంజర్ అని రాశారు. If that is the case, అంత రీసెర్చ్ చేయాలంటే కనుక I'm failure in that. నేనేమంటున్నానంటే, if you want the screen duration, Samantha ను పెట్టుకున్నాం కాబట్టి 2 గంటలు Samantha గారు ఉండాలంటే that sir cinema has change అని మనమే అంటున్నాం. ఎంతసేపు ఉన్నాం అనేదా లెంగ్త్ గురించి మాట్లాడుకున్న పరిస్థితి వచ్చింది ఇవాళ. ఎన్టీఆర్ గారు ఫస్ట్ పోగొట్టలేరు, అసలు సినిమా అంత ఎవాల్వ్ అయింది, హీరోయిన్స్ ఎంతసేపు ఉన్నారు, సినిమా ఫస్ట్ నుంచి బావ మరదలు చిన్నప్పటి నుంచి ప్రేమించుకొని, అమ్మాయి క్యారెక్టర్ ఏంటంటే నువ్వు మొక్కలు నాటుతూ ఉంటే జీవితాంతం నేను ఆ మొక్కలు నీళ్లు పోస్తూ ఉంటాను రా, మన ఇద్దరిలో సముద్రం చూస్తే ఆ గల్లో బతికేద్దాం నిన్ను నేను అనుకున్నాం, నువ్వేం చేసినా నాకు పిచ్చే, బట్ నువ్వు Janatha Garage గొప్పదంటున్నావు, నేను దాన్ని కూడా వదిలేస్తాను నీకోసం, నువ్వు నన్ను వదిలేయాలంటున్నావు, నాకు అది కూడా పిచ్చే. I'm ready for that. Do find much more stronger woman than this Suresh garu? That's the power of women. అంటే I want add more adjectives అండి. అంటే నచ్చటం వేరు, బాగా నచ్చటం వేరు. They were spell bound. అంటే వాళ్ళు each call they were talking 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 అండి. పావు గంట 20 నిమిషాలు సీన్ బై సీన్ విశ్లేషించి ఒక మంచి హెవీగా వెళ్ళాం ఇంటికి. సో అంటే ఇది అవసరం, ఒక మంచి ఎఫర్టు, అందరూ కష్టపడ్డాము, గ్రేట్ యాక్టర్స్ పెర్ఫామ్ చేశారు. సో ఆ పెర్ఫార్మెన్స్ గురించి అంత ఎంజాయ్ చేసి, సో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాకే more. So we want to share that happiness మీ అందరి ద్వారా అందరికీ. సో డిస్ట్రిబ్యూటర్స్ అండి, అంటే వాళ్ళు అంటే అసలు మీరు కళ్ళు మూసుకుంటే సార్ అది, సో మాకు ప్రాబ్లం లేదు, వాళ్ళు ఓపెన్గా, ఎందుకంటే మా ఆయన అవుట్ రేట్లు అంట, సో వాళ్ళు తిరిగి కట్టాల్సిన పని లేదు కాబట్టి అన్ని ఓపెన్ లెక్కలే వచ్చేస్తాయి.
ఫస్ట్ డే కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు ఇస్తామండి.